హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Anu's Garden. ఇప్పుడు మనం చూస్తున్న ప్లాంట్ వచ్చేసి రామాఫలం అండి. రామ్ పరివార్ మొక్కలు అని విన్నారండి. రామాఫలం, సీతాఫలం, లక్ష్మణ ఫలం, హనుమంత ఫలం, ఈ నాలుగు ఫలాలు అయితే మన గార్డెన్లో వేయడం జరిగిందండి. ఇదిగోండి, ఇది రామాఫలం రీసెంట్గా పెట్టాను, ఇంకా పూత అయితే స్టార్ట్ అవ్వలేదండి. ఇదిగోండి, ఇది సీతాఫలం, దానికంటే కొంచెం పెద్ద ప్లాంట్ అండి. పూత స్టార్ట్ అయింది, ఇంకా మనకి ఆ పూత అనేది ఇంకా కాపు కాయ వరకు రాలేదు, చూడాలండి. దీనికి ఇచ్చే పోషకాలు అవి అయితే ఇస్తున్నాను. ప్లాంట్ని చాలా జాగ్రత్తగా చూస్తున్నాను, చూడాలండి ఎప్పటికీ మనకి కాయలు అయితే అవుతాయో. మన గార్డెనింగ్ రీసెంట్గానే స్టార్ట్ చేసామండి, కాబట్టి ప్లాంట్స్ అన్నీ కూడా ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయండి, పూత దశలోనే ఉన్నాయి. ఇదిగోండి, టూ హండ్రెడ్ లీటర్స్ టబ్లో పెట్టుకున్నాను. ప్లాంట్ అయితే చాలా హెల్తీగా గ్రోత్ అవుతుంది. ఇది లక్ష్మణ ఫలం అండి. అదిగోండి పూత, ఇది కూడా మొత్తం ప్లాంట్ అంతా కూడా పూత స్టేజ్లోనే ఉందండి. ఇదిగోండి చూసారు కదా, దీన్ని కూడా టూ హండ్రెడ్ లీటర్స్ టబ్ని ఆఫ్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి ప్లాంట్ కిందన కూడా వచ్చేస్తుంది పూత అయితే. ఇదిగోండి మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. పూత ఆకులు ఒకటే కలర్లో ఉండడం వల్ల మనకు కనిపించట్లేదు, కానీ మొత్తం ప్లాంట్ అంతా కూడా పోతుంది. దీనిని మనం పాలినేషన్ చేసుకోవాలంటండి. నాకు స్టార్టింగ్లో తెలియలేదు, చాలా పూ పూత అయితే రాలిపోయింది. ఇలా ఎల్లో కలర్ స్టేజ్లోకి వచ్చి రాలిపోయేది. ఇదిగోండి, ఈ ఇదే ఒకటే ఫ్లవర్లోనే ఫీమేల్ పార్ట్ మేల్ పార్ట్ కూడా ఉంటుందంటండి. దాని మీద ఎయిర్ బడ్స్ తీసుకొని మనం పాలు లోపల పెట్టి పాలినేషన్ చేయాలంటండి. పాలినేషన్ చేయడం వల్ల ఈ ఫ్లవర్ వచ్చేసి మనకు కాయగా మారుతుందంటండి. చూద్దామండి, నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను మీకు. ఇది హనుమంత ఫలం అండి. ఇదిగోండి సేమ్ ఇది కూడా పూత స్టేజ్లోనే ఉంది. ప్లాంట్లే మొక్కలైతే మనం ఇచ్చే పోషకాల వల్ల ఏంటో తెలియదు కానీ చాలా హెల్తీగా గ్రోత్ అవుతున్నాయండి. పూత కూడా చిగురొచ్చిన ప్రతి చోట కూడా పూత వచ్చేస్తుంది. చూడాలండి, కాయల కోసం వెయిటింగు. మీకు గనక మన వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల మన వీడియోలు మరికొంతమందికి వెళ్తాయండి. అందరూ కూడా హెల్తీ గార్డెనింగ్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే.